హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఎలాంటి పథకాలకు సంబంధించి పథకానికి ఉన్న అమౌంట్ను ఎట్ ఎ టైంలో పెంచడం జరిగిందనమాట. శుభవార్త సంక్రాంతి కానుక కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎలాంటి పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు కూడా ఎప్పుడుండే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తానికి ప్రభుత్వం నుంచి కొన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి టాప్ ఫైవ్ అప్డేట్స్ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పదహారో తారీఖు అండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ వీడియో షేర్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఒక అప్డేట్ ఇచ్చారనమాట, గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ముఖ్యంగా ఇరవై రెండు రకాల వస్తువులు అనేది పంపిణీ అనేది చేయబోతున్నారు అనమాట. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఒకటి నుంచి పదవ తరగతి చదివేటువంటి పిల్లలకు సంబంధించి లక్షలాది మంది విద్యార్థులు అయితే సర్కారు బడులు అయితే ఉన్నారు. సో వీరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే విద్యార్థులందరికీ కూడా ముఖ్యంగా ఇరవై రెండు రకాల వస్తువులతో కూడిన స్కూల్ కిట్ అనేది పంపిణీ చేయనున్నట్లు చెప్తున్నారు అనమాట. సో ఇప్పటికే ఎందుకంటే ఈ నిర్ణయం వల్ల ప్రాథమిక ప్రాథమిక కసరత్తు కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎలాంటి ఇవ్వబోతున్నారు ఏంటనే చూసినట్లయితే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి స్కూల్ బ్యాగ్ వస్తాయి. అందులో వచ్చేసి బూట్లు, టై, ఐడి కార్డు లాంటివి కలిగి ఉండాలని సర్కారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కిట్లు అందజే వారికి బుక్స్ ఇవన్నీ కూడా అందించే ప్రయత్నం అయితే జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా త్వరలోనే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి కిట్లో భాగంగా ఇరవై రెండు రకాల వస్తువులు అయితే ఉండనున్నాయన్నమాట, పంపిణీ చేయబోతున్నారు. మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రత్యేకంగా మహిళా సంఘాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో అత్యంత పేదరికంతో జీవిస్తున్న కుటుంబాలకు ఆదుకోవడానికి కేరళ తరహాలో ఇక ఏదైతే అడుగులేయని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏమంటున్నారంటే ఈ క్రమంలో సో ఇక ముఖ్యంగా అంటే బడుగు జీవాలు గుర్తింపు, వారి అవసరాలకు సంబంధించి ప్రణాళిక రూపకల్పన బాధ్యత గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలియజేసే ప్రయత్నం అప్పగించడం జరిగింది అనమాట. సో వీరందరికీ మరింత మేలు జరిగేందుకు గాను అన్ని రకాల పేదలకు సంబంధించి అంటే ఇందుకు సంబంధించి ఏం చేస్తారంటే ముఖ్యంగా ఐదు జిల్లాల్లో ఎనిమిది మండలాల్లో అత్యంత పేదలను గుర్తింపు కోసం సర్వే నిర్వహించి ఎనిమిది వేల కుటుంబాలను గుర్తించి ఇక ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద కుటుంబాలు ఎంపిక ప్రక్రియ చేయనున్నారన్నమాట. ఈ సర్వే ద్వారా సిద్ధం చేసే వాటికి సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా వీరిని అన్నిట్లలో భాగస్వామ్యం చేసి వారికి మరింత చేయూత ఇచ్చేందుకు గాను ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట కొత్త పథకానికి సంబంధించి. సో దీనివల్ల వారికి నెలకు అంటే ఆదాయ రూపంలో వచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నట్లు అప్డేట్స్ కూడా వస్తున్నాయి అనమాట. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అప్డేట్ అయితే వచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున ఇందిరమ్మ ఇళ్లను కేటాయించినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలియజేశారు. అయితే ఈ ఇళ్ల కోసం దాదాపుగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేశామని చెప్పారనమాట. స్థలం ఉన్నవారు ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు వారికి అందజేస్తున్నామని గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఇంకా ప్రతి వారం కూడా బిల్లులు అనేది మంజూరు చేస్తామని చెప్పేసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా ఏం చేశారు ఏంటంటే నాలుగు వేల కోట్ల వరకు బిల్లులు అనేది ఇచ్చినట్లుగా ఒక అప్డేట్స్ కూడా అందుతున్నాయి అనమాట. సో దీనివల్ల ఏంటంటే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది రిలీజ్ అవుతాయనే విధంగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మరో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి గుడ్ను చెప్పే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. సో వీరికి ఏం చేశారంటే సంక్రాంతి కానుకగా గుడ్ను చెప్పడం జరిగింది. యాభై కోట్లకు సంబంధించి దివ్యాంగుల సంక్షేమానికి ఫండ్ అనేది ఏదైతే ఉందో రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఒక పథకానికి సంబంధించి లక్ష రూపాయల నుండి డబ్బులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇందులో సంబంధించి చూసుకున్నట్లయితే వివాహం ఏదైతే ప్రోత్సాహ పథకం ఉందో లక్ష రూపాయలు ఉంది రెండు లక్షలు అయితే చేయడం జరిగిందనమాట. సో వివాహం చేసుకోవడానికి అంటే వికలాంగులకు సంబంధించి దివ్యాంగులను ఎవరైతే వివాహం చేసుకుంటారో వికలాంగులు వికలాంగులు కావచ్చు, ఇక సకలాంగులు కూడా వారికి కూడా ఈ ప్రోత్సాహకం అయితే అందించాలని, అదేవిధంగా యాభై కోట్లతో ఏదైతే ప్రభుత్వం సంక్షేమానికి నిధులు అనేది కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎలాంటి పథకాలు అంటే ఎలాంటివి ఖర్చు చేయబోతున్నారు ఏంటన్న దానిపైన అప్డేట్ ఇచ్చారు. ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఎంతమందికి లబ్ధి చేకూరుతుందంటే ఏడు వేల మందికి మూడు చక్రాలకు సంబంధించి ఏదైతే ఉంటాయో ఆ వాహనాలు, అదేవిధంగా బ్యాటరీ ట్రైసైకిళ్ళు, ల్యాప్టాప్లు, అదేవిధంగా ఏంటి వినికిడికి సంబంధించిన మిషన్లు, అదేవిధంగా ఫోర్ జీ ఫైవ్ జీ ఫోన్లు అనేది అందిస్తారనమాట. సో ఇందులో ఇక గత పది సంవత్సరాల కాంచి ఒకేసారి ఇంత మొత్తంలో పెంచడం ఇదే తొలిసారనమాట. మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. వీరి పెన్షన్లు కూడా ఈ నెల నుంచి అయితే ఇవ్వరన్నమాట. ఎవరి పెన్షన్లు ఇవ్వరు, ఇందుకు సంబంధించి అఫీషియల్ ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. సో ఆ వివరాలు చూసి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం అనమాట. ఇక ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు దాదాపు నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు కదా. అందులో వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే దాదాపుగా పట్టణాల్లో రెండు ఏదైతే ప్రాంతాలను పైలట్ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. గ్రామాల్లో వచ్చేసి రెండు జిల్లాలు సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో వచ్చేసి ముఖ్యంగా కరీంనగర్, సూర్యాపేట మున్సిపాలిటీలను సెలెక్ట్ చేయడం జరిగింది పట్టణాల్లో. మిగతా జగిత్యాల, ఆదిలాబాద్లో వచ్చేసి రూరల్ ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఎంక్వైరీ అయితే చేశారనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది ఏందన్న దానికి ఒక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. వీరంతా కూడా ఏదైతే ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి శాఖలో సో ఎవరినితో అంటే ఎవరి పెన్షన్లు తీస్తున్నారు ఏంటనే చూస్తున్నట్లయితే గ్రామీణాభివృద్ధి శాఖలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సో నిర్వాహకం బయటపడింది బండారం. సో వీరికి ఈ నెల నుంచి పెన్షన్లు కూడా ఇవ్వరని చెప్పేసి వృద్ధులు, దివ్యాంగులు, గీత కార్మికుల కోటాలో అక్రమంగా లబ్ధి పొందుతున్నారనమాట. సో ఇక సోషల్ ఆడిట్ ద్వారా వెలుగులోకి వచ్చారనమాట. వీరి పెన్షన్లు కూడా నిలిపివేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. గ్రామీణాభివృద్ధి శాఖలో వచ్చేసి దాదాపుగా అంటే ఎంతమంది అంటే సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఉద్యోగులు అయితే ఇలా పింఛన్లు పొందుతున్నారు. అంటే వారికి నెల వచ్చే జీతం వస్తుంది, వారికి ఇరవై వేలో లేదంటే ముప్పై వేలో వారికి ఎంత వచ్చే అంత వస్తుంది. దాంతోపాటు ఇటు పింఛన్లు కూడా ఆ దివ్యాంగులు లేదంటే లేదంటే వృద్ధులు, దివ్యాంగుల, గీత కార్మికుల కోట అని చెప్పేసి ఇలా అక్రమంగా పింఛన్లు కూడా కాజేస్తున్నట్లు ఇందుకు సంబంధించి ప్రభుత్వం వారిని గుర్తించిందనమాట. సో ఇక ముఖ్యంగా సెర్ప్ అధికారుల ఆధ్వర్యంలో నాలుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద సోషల్ ఆడిట్ అనేది నిర్వహిస్తే ఈ తనిఖీల్లో విస్తుపోయేటువంటి బండారం బయటపడింది. ఉద్యోగులు ఉంటూ పింఛన్లు కూడా ఇలా కాజేస్తున్నారని చెప్పేసి సో ఇక వారికి సంబంధించి నోటీసులు ఇవ్వడం, తక్షణమే వారి పెన్షన్లు కూడా నిలిపివేయాలని చెప్పేసి ఆదేశాలు రావడం, దాంతో ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. సెర్ప్ అధికారులు ఆధారంగా అక్రమంగా పింఛన్లు పొందుతున్న ఉద్యోగులు జాబితాలను ఆయా జిల్లాలు సంబంధించి డిఆర్డిఓకు పంపించాలని, అదేవిధంగా ముఖ్యంగా ఈ నెల నుంచి వారికి ఏదైతే పింఛన్లు నిలిపివేయాలని చెప్పేసి ఆ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటివరకు అక్రమంగా తీసుకున్నటువంటి పింఛన్ల సొమ్మును కూడా రికవరీ చేయాలని భావించిన ఆ ఇక ముఖ్యంగా ఆ నిర్ణయం పైన వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది అనమాట. సో ఎంతమంది అయితే తీసుకున్నారో వారిని డబ్బులు కూడా తీసుకునేటువంటి మళ్ళీ వెనక్కి ఇవ్వాలని చెప్పేసి సో ఆ రకంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లన్నీ అనర్హులు అన్నమాట. అయినప్పటికీ వారి అర్హత ఉన్నట్లు అని చెప్పేసి సో అన్నీ కూడా సృష్టించుకొని మొత్తానికి అయితే పెన్షన్లు కూడా పొందుతున్నారు అనమాట అనర్హులకు. అవసరం ఉన్న అర్హులకు పెన్షన్లు ఇవ్వక ఇబ్బంది రావడం జరుగుతుంటే అనర్హులకు కూడా పెన్షన్లు అయితే వస్తున్నాయి. వీటిని తొలగిస్తున్నారు అనమాట అక్రమార్కులకు చెక్ పెట్టేందుకు గాను. సో ఎందుకంటే మొత్తం పదకొండు కేటగిరీలో పెన్షన్లు అయితే అందిస్తున్నారు. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి ఎంత ఇస్తున్నారు? రెండు రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందులో ప్రతి నెల కూడా కేటాయించిన ప్రతి నెల వెయ్యి కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. సో మొత్తం మీద ఫస్ట్ పాత ఏదైతే ఉన్నాయో పెన్షన్లు అనర్హులను మొదట తొలగించిన తర్వాత ఏదైతే అర్హత ఉంటారో సో వారికి తర్వాత ఉన్న వారికి ప్రభుత్వం అప్లికేషన్ రూపంలో తీసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు ఎంత మొత్తాలు ఇస్తారు ఏందనే దానిపైన. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు మూడు రోజులు అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో అదేవిధంగా ఈ నెల పెన్షన్ మ్యాక్సిమం రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తారు. లేదంటే ఒకవేళ బడ్జెట్ అనుకూలించినట్లయితే తప్పనిసరిగా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. చూడాలి, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.